శరీరానికి నూనె పట్టించి మర్దన చేసి వేడి నీటితో స్నానం చేయడాన్ని అభ్యంగన స్నానం అని అంటారు. మనం నిత్యం చేసే స్నానం వలన మనలో ఒక లక్షాంశమంతా రజోతమో గుణాల ప్రభావము తగ్గుతుంది మరియు అంతే ప్రమాణంలో సత్వగుణము పెరుగుతుంది. దీని ప్రభావము 3 నుండి 4 గంటల వరకు ఉంటుంది. అయితే అభ్యంగన స్నానం వలన దీని ప్రభావము 5 గంటల వరకు ఉంటుంది. స్నానం చేస్తున్నప్పుడు వంటికి పట్టించే నలుగు పిండిలో ఉండే సుగంధ ద్రవ్యాలు ఆరోగ్యానికి మంచిది అని ఆయుర్వేదము చెబుతుంది. అకాల మృత్యువును తప్పించేందుకు నరక చతుర్దశి నాడు యమతర్పణనిస్తారు. ఇప్పుడు యమతర్పణ మరియు అభ్యంగన స్నానం గురించి ఒక ధ్వని చిత్రికను చూద్దాము.
ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగా అభ్యంగన స్నానం చెయ్యాలి. పీట మీద కూర్చున్న వ్యక్తికి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇప్పుడు ఇంటిలోని పెద్దావిడ ఒంటికంతా కొబ్బరి నూనె పట్టిస్తారు. తరువాత నూనె మరియు సువాసన గల సున్నిపిండి యొక్క మిశ్రమాన్ని ఒంటి నిండా పట్టిస్తారు. తరువాత హారతి ఇస్తారు. ముందుగా 2 చెంబుల వేడినీళ్లు పోసుకుని తరువాత స్నానం చెయ్యాలి. ఉత్తరిణి చెట్టు కొమ్మను మంత్రాలు చదువుతూ 3 సార్లు సవ్య దిశలో చుట్టూ తిప్పుకోవాలి.
सीतालोष्टसमायुक्त सकण्टकदलान्वित हर पापमपामार्ग भ्राम्यमाणः पुनः पुनः। सीतालोष्टसमायुक्त सकण्टकदलान्वित हर पापमपामार्ग भ्राम्यमाणः पुनः पुनः।
స్నానం తరువాత యమాది దేవతల పేర్లను చదువుతూ నీళ్లు వదలాలి.
यमप्रसादसिद्ध्यर्थं च नरकचतुर्दश्यां यमतर्पणं करिष्ये।
తరువాత యమాది దేవతల పేర్లను చదువుతూ అక్షింతలు మరియు నీళ్లను ఇలా వదలాలి.
यमं तर्पयामि।
यमं तर्पयामि।
దక్షిణ దిక్కుకు అభిముఖంగా నిలబడి రెండు చేతులను పైకెత్తి క్రింది శ్లోకాన్ని 10 సార్లు చదవాలి.
यमो निहन्ता पितृधर्मराजो वैवस्वतो दण्डधरश्च कालः भूताधिपो दत्तकृतानुसारी कृतान्त एतद्दशभिर्जपन्ति। यमो निहन्ता पितृधर्मराजो वैवस्वतो दण्डधरश्च कालः भूताधिपो दत्तकृतानुसारी कृतान्त एतद्दशभिर्जपन्ति।
నూతన వస్త్రాలను ధరించిన తరువాత మరొకసారి హారతి ఇస్తారు. తండ్రి లేని వాళ్ళు నల్ల నువ్వులను నీటిలో వేసి జంధ్యాన్ని అపసవ్యంగా అంటే కుడి భుజంపై వేసుకుని ఈ నీటితో తర్పణం వదలాలి. పితృతీర్థం గుండా అనగా బొటనవేలు సందు నుండి నీటిని వదలాలి.